మొత్తం రెండున్నర ఎకరాలు హైవేకి దగ్గరలో తోట కావాలనుకున్న వాళ్ళకైతే ఇది బాగుందండి. ఇందులో ఫామ్ హౌస్ కూడా ఉంది. ఫామ్ హౌస్ జర కంప్లీట్ కాలేదు, ప్లాస్టింగ్ కాలేదు, ఇన్కంప్లీట్ ఉంది. ఇందులో సపోటా మామిడి చెట్లు మిక్స్ కలిసి ఉన్నాయి. చాలా దగ్గర దగ్గరకు ఉన్నాయండి. ఇటేమో ఇవి ఇవి ఏమంటారు మన ఎర్రచందనం మొక్కలు, చుట్టూ ఏమో హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవే నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ లోపలికి, అలాగే మండల్ టౌన్ నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల లోపలికి, మళ్ళీ బీటీ రోడ్కే, విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్కి మనకు మామిడి తోట వచ్చిందండి. హైవేకి కిలోమీటర్న్నరే వస్తుందండి. ఇందులో సపోటా తోట, సపోటా మామిడి మిక్స్ ఉంది. ఈ తోటకి రోడ్ ఫేసింగ్ దాదాపుగా రెండు వందల ఫీట్లు, అంటే మనకి ఈ చెట్టు దగ్గర నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. ఇగో ఇది తోట, అంటే మన ముందట అంత జర గుబురు చెట్లు ఉన్నాయి. ఇది ఫామ్ హౌస్ అన్నట్టు ఇదంతా తోట.
మండల్ టౌన్ నుంచి.
మనకు అక్కడ వెనకాల టేకు చెట్లు ఉన్నాయి, అక్కడ వరకు వస్తుంది. ఇందులో ఆవులు ఆవు అది ఫార్మింగ్ బాగుంది. ఆవుల పెంపకం కూడా ఉందండి. ఒక బోరు ఫుల్ అన్నట్టు, ఒక బోరే సరిపోతుంది మొత్తం తోటకి, ప్లస్ ఈ ఆవులకి కొట్టానికి అన్నిటికీ సరిపోని వాటర్ ఉన్నాయి. ఇది కొంచెం ఇన్కంప్లీట్ ఉంది, ఇది వర్క్ చేసుకోవాలి. సపోటా చాలా ఉన్నాయండి ఇందులో, మామిడి చెట్లు తక్కువ ఉన్నాయి, మిక్స్ అయినాయి మొత్తం. వర్కర్స్ కానీ ఇది పెట్టిండు, బాగుందండి ఫార్మింగ్ అయితే బాగుంది. మొత్తం ఆవులకు గడ్డి వేసిండ్రు. కొంచెం క్రాప్ కూడా బాగానే వచ్చింది చూడండి. సపోటా ఎక్కువ ఉన్నాయి, నీట్గా మంచిగా ఉందండి. చెట్లు చాలా దగ్గర దగ్గర అయిపోయినాయి. ఇక చెట్లు మొత్తం అల్లుకున్నట్టు అయిపోయింది చూడండి. ఇది తోట.
Audio Jungle.